Hi అండి, అందరికీ నమస్తే. Welcome to Sun Divine Tarot. ఎలా ఉన్నారు? హ్యాపీగా అయితే ఉండండి. మీరు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ డివైన్ అయితే కోరుకుంటున్నాను. ఇవాళ రీడింగ్ ఏంటి అంటే, మిమ్మల్ని దూరం పెడుతున్న పర్సన్, మీ మనసులో ఉన్న పర్సన్, సో ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ పట్ల యాక్షన్ తీసుకుంటారా అనేది అయితే ఇవాళ టాపిక్ అండి. సో ఇది మ్యారీడ్, అన్మ్యారీడ్, సో మీరు ఎవరి కోసమైతే ఈ రీడింగ్కి కనెక్ట్ అవుతున్నారో సో వాళ్ళ ఎనర్జీస్ అనేది మీకు కనెక్ట్ అవుతుంది. సో ఒక థర్టీ పర్సెంట్ మీకు కనెక్ట్ అయినా కానీ, మీకు రెజినేట్ అయినా కానీ, థర్టీ పర్సెంట్ మీకు రెజినేట్ అయినా కానీ ఇది మీకైతే వర్తిస్తుంది. ఓకేనండి. ఇది జనరల్ కలెక్టివ్ రీడింగ్. ఇంకా మీరు ఏదైనా తెలుసుకోవాలి అనుకుంటే పర్సనల్ రీడింగ్ అనేది నెంబర్ పైన ఇస్తాను, స్క్రీన్ పైన. ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. సో పర్సనల్ రీడింగ్ అనేది పేమెంట్ రీడింగ్ అండి. ఒక రిలేషన్షిప్ కా రిలేషన్షిప్పే కాదు, అండ్ దేని గురించైనా మీరు తెలుసుకోవచ్చు. మీ మనసులో ఉన్న డౌట్స్, ఒక కెరియర్ అండ్ మ్యారేజ్, సో ఎలాంటి సిచ్యువేషన్స్ అయినా మీరు తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కు మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. సో పర్సనల్ రీడింగ్ అనేది పేమెంట్ రీడింగ్ అండి. అండ్ ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి రీడింగ్ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తూ సపోర్ట్ చేస్తున్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు అనేది తెలియజేసుకుంటున్నాను. అండ్ లైక్ చేసిన వెంటనే హైప్ అనేది వస్తుంది. హైప్ కూడా చేశారంటే నా రీడింగ్ మరికొంతమందికి అయితే వెళ్తుందండి.
లేక్ అనేది
అదైతే తప్పకుండా చేయండి, హైప్ కూడా చేయండి.
యూనివర్స్ చూ
మా వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళ మనసులో ఉన్న పర్సన్, వీళ్ళని దూరం పెడుతున్న పర్సన్, వీళ్ళకి నో కాంటాక్ట్లో ఉన్న పర్సన్, వీళ్ళని ఆన్ అండ్ ఆఫ్లో పెడుతున్న పర్సన్, సో వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీళ్ళని ఇగ్నోర్ చేస్తున్న పర్సన్ వీళ్ళ పట్ల యాక్షన్ తీసుకుంటారా అనేది అయితే చూపించండి. చూసే మా వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఎనర్జీస్ అనేది తీసుకోండి. Please universe, please divine master, please spirit and angels, please యాక్యురేటివ్ రీడింగ్ అయితే ఇవ్వండి, కరెక్ట్ మెసేజ్ అయితే ఇవ్వండి. చూసే మా వ్యూవర్స్కి కరెక్ట్ మెసేజ్ అయితే ఇవ్వండి. వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళ సైడ్ యాక్షన్ తీసుకుంటారా? వీళ్ళని దూరం పెడుతున్నా, వీళ్ళని ఇగ్నోర్ చేస్తున్నా, వీళ్ళకి నో కాంటాక్ట్లో ఉన్నా, సపరేషన్లో ఉన్నా, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నా ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీళ్ళ వీళ్ళ పట్ల యాక్షన్ తీసుకుంటారా? ఈ పర్సన్ నేమ్ అయితే చెప్పుకోండి, వాళ్ళనైతే గుర్తుకు చేసుకోండి అమ్మా. Please universe, please divine master, please spirit and angels, please. Okay, Knight of Swords, the Lovers, Strength, Nine of Swords, Two of Swords, the Magician, Nine of Swords clarification, Devil, Strength clarification, the Fool, Seven of Cups clarification, the Emperor, Ten of Swords clarification. Okay, bottom of the deck, Judgment, Five of Swords, Seven of Pentacle, Four of Wands. ఇక్కడ మీ పర్సన్ రాసులు రాసులు అయితే అన్ని రాసులు ఉన్నాయండి. డేట్ ఆఫ్ బర్త్స్ అయితే చెప్తాను. Number six, number eight, number fifteen, number two, number nine, number one, number ten, number nine, number five, number four, number seven, number fourteen, number twenty, number two, so number thirteen, number twelve, number twenty one. Okay, ఈ నెంబర్స్ అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ రాసులు అన్ని రాసులు అయితే కనెక్ట్ అయ్యారు. ఇక్కడ మీ పర్సన్ మీ పట్ల యాక్షన్ తీసుకుంటారా అంటే వీళ్ళు తీసుకోవాలనే ఆలోచనలోనే ఉన్నారండి. వీళ్ళు తీసుకోవాలి, ఇప్పటికిప్పుడు నేను యాక్షన్ తీసుకోవాలి, మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నాను అనే ఫీలింగ్ వీళ్ళల్లో అయితే ఉంది. వీళ్ళ మనసంతా కూడా అలజడి, ఆందోళన, ఆవేశం అయితే చాలా అయితే కనిపిస్తుంది. ఫాస్ట్గా ఏదో డెసిషన్ తీసుకోవాలనేది అయితే వీళ్ళు అనుకుంటున్నారు. అండ్ ఎందుకు అలా అనుకుంటున్నారు అంటే ఇక్కడ మీరు గుర్తుకు రావడం అయితే జరుగుతుంది. ఇది మీది పాస్ట్ లైఫ్ కనెక్షన్ అయితే చెప్పచ్చు. ఇద్దరి మధ్య కూడా ఇక్కడ నిజమైన ప్రేమ అయితే కనిపిస్తుంది. ఇద్దరి మధ్య గాఢమైన బంధం అయితే కనిపిస్తుంది. ఇది సోల్మేట్ కనెక్షన్ అయితే, సోల్మేట్ కనెక్షన్ అని చెప్పొచ్చండి. ఇది అయితే ఇద్దరి మధ్య అర్థం చేసుకోవడం, ఒక నమ్మకం అయితే ఉంది, పెరుగుతుంది. కానీ ఇక్కడ మీ పర్సన్ చాలా స్ట్రగుల్స్ అయితే ఫేస్ చేస్తున్నట్లయితే కనిపిస్తుంది. ఏదో తనేదో ఒక నిర్ణయం కోసం ఆ ఒక పాకులాట అయితే ఉంది మీ పర్సన్. సో ఒక యాక్షన్ తీసుకోవాలి అనేది అయితే అనుకుంటున్నారు. తన మనసులో ఒక నిర్ణయం తీసుకోవాలి అనేది అయితే అనుకుంటున్నారు. ఇక్కడ పెళ్లి మ్యారేజ్ కోసం ఎదురు చూస్తూ ఉంటే కూడా మ్యారేజ్ చేసుకోవాలి అనేది అయితే ఉంది. లేదు రిలేషన్షిప్ లేదా బంధం మరింత బలం కావాలి, బలోపేతం చేయాలి అనే విధంగా కూడా ఇక్కడ మీ పర్సన్ ఆలోచన అయితే కనిపిస్తుంది. సో ఇక్కడ మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అని అంటే, ఒకవేళ ఇక్కడ మ్యారేజ్ కోసము మీకు కమిట్మెంట్ ఇచ్చి ఇక్కడ మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్ లో పెడుతూ ఉంటే కూడా నేను ఏదో ఒకటి యాక్షన్ తీసుకోవాలి, మీ సైడ్ రావాలి, ఇక్కడ మీరే ఆ తన జీవితం అనుకునే విధంగా కూడా ఇక్కడ మీ పర్సన్ ఆలోచించడం అయితే జరుగుతుంది. కమిట్మెంట్ కావాలి అనే విధంగా ఇక్కడ ఆలోచిస్తున్నట్లు చెప్పొచ్చు. ఇక్కడ అయితే ఇక్కడ మీ గతంలో మీ పర్సన్ మీ ఇద్దరి మధ్య ఏదైనా మిస్ మిస్అండర్స్టాండింగ్స్ అయితే ఉండిండొచ్చు. సో ఏదైనా మీ ఇద్దరి మధ్య ఒక ఫైట్స్ అయితే అయిండొచ్చు, ఒక ట్రస్ట్ ఇష్యూస్ అయితే అయిండొచ్చు, ఏదైనా అయిండొచ్చు. కానీ ఇక్కడ తన నిర్ణయాలు ఎలా ఉన్నాయి అని అంటే ఆవేశంగా ఏదో మాట్లాడడము, మిమ్మల్ని ఇక్కడ ఇబ్బంది పెట్టడము, బాధ పెట్టడము అయితే జరిగింది. దాని గురించి వీళ్ళు ఆలోచించడం అయితే జరుగుతుంది. అంటే ఇక్కడ ముందున్నంత ప్రేమ మీకు చూపించలేకపోవడము, మీరు అడిగితే ఏదైనా మీ మీద చిరాకు పడ్డము, ఇద్దరి మధ్య ఒక ఆ సమతుల్యం అంటే ఒక బ్యాలెన్సింగ్ గా రిలేషన్ అనేది అయితే లేదు అనేది అయితే ఇక్కడ కనిపిస్తుంది. కానీ మీరు ఏదైనా అడిగినప్పుడు ఏదో ఒకటి సడన్ గా మీతో కోప్పడ్డము, చిరాకు పడ్డం అయితే జరుగుతుంది. అంటే ఇక్కడ ఒకరు ఎక్కువ కోరుకుంటున్నారు, ఒకరు ఆ సో క్యాజువల్ గా తీసుకోవడం అయితే జరుగుతుంది మీ రిలేషన్ లో. కానీ యాక్షన్ తీసుకోవాలి అనేది అయితే ఎక్కువ ఇక్కడ మీ ఎఫర్ట్స్ అనేది ఎక్కువ పెడుతుండడం అయితే జరుగుతుంది. ఇదంతా కూడా ఎందుకు మీ పర్సన్ మీ సైడ్ యాక్షన్ తీసుకోలేకపోతున్నారు అని అంటే ఇది తన వ్యక్తిగత సమస్యలైనా అయి ఉండాలి, లేదు తన చుట్టూ ఉన్న పరిస్థితులు, ఒక థర్డ్ పర్సన్ ఇన్ఫ్లుయెన్సెస్ అనేది ఆ లేదా ఏదైనా ఆ తనకు సంబంధించిన ఆ ప్రాబ్లమ్స్, ఆ ప్రాబ్లమ్స్ వల్ల మీ పర్సన్ మీ ముందుకు రాలేకపోవడం అయితే జరిగిందన్నమాట. ప్రజెంట్ వీళ్ళు యాక్షన్ తీసుకోవాలి అనేది అయితే అనుకుంటున్నారు ఇక్కడ. సో ఇక్కడ మీరు వాళ్ళ పట్ల అంత ధైర్యాన్ని ఇచ్చారు, వాళ్ళు బాధలో ఉన్నప్పుడు ఆ వాళ్ళు మిమ్మల్ని తలుచుకోవడం అయితే జరుగుతుంది. సో మీ వాళ్ళు బాధల్లో ఉన్నప్పుడు మీరు ఆ బాధలు అనేది తీర్చారు. ఆ ఇక్కడ శారీరకంగానా లేకపోతే మానసికంగానా లేదు ఒక హెల్త్ విషయంలోనా ఏదైనా కావచ్చు, మీరు అన్నిటినీ కూడా ఇక్కడ బ్యాలెన్స్ చేయగల వ్యక్తి. సో ఒక ధైర్యాన్ని, ఒక సపోర్ట్ అనేది ఇచ్చారు. అన్ని విధాలుగా వాళ్ళు బాధల్లో ఉన్నప్పుడు ఆ బాధలను అయితే మీరు తీర్చారు. సో ఒక కామ్ అండ్ పీస్ఫుల్ గా వాళ్ళకి అన్ని విధాలుగా ఒక సపోర్ట్ అయితే ఉన్నారంట. సో ఇక్కడ మీ సైడ్ యాక్షన్ తీసుకోవాలి అనేది అయితే ఉంది, కానీ ధైర్యం చాలకుండా ఇన్ని రోజులు ఒక మిమ్మల్ని ఇక్కడ మీ సహనాన్ని అయితే వీళ్ళు పరీక్షించడం అయితే జరిగిందన్నమాట. ప్రజెంట్ వాళ్ళ ఆలోచన ఏంటి అని అంటే ఇక్కడ మిమ్మల్ని గుర్తుకు చేసుకోవడము, మీరు చూపిన కేరింగ్ అయితే ఇక్కడ గుర్తుకు చేసుకోవడం అయితే జరుగుతుంది. ఇద్దరి మధ్య ఉన్న బాండింగ్ అయితే గుర్తుకు చేసుకోవడం అయితే ఇక్కడ కనిపిస్తుంది. అయితే ఇక్కడ మీ పర్సన్ కి ఎక్కడైతే ఉంటున్నారో సో అక్కడ నుండి ఒక స్టెప్ తీసుకోవడానికి ఇక్కడ ధైర్యం చాలకపోవట్లేదు, అంటే ధైర్యం చాలట్లేదు అన్నమాట. సో ఆ విధంగా వీళ్ళు ఒక బ్యాక్ స్టెప్ వేయడము, ఇక్కడ కొంచెము మీరు వెయిట్ చేసి వెయిట్ చేసి ఇక్కడ ఒక పేషెన్స్ తోటి మీరు వెయిట్ చేస్తున్నారు, ఆలోచిస్తున్నారు. సో ఏంటి ఈ రిలేషన్ లో సిచ్యువేషన్ అర్థం కావట్లేదు అనేది అయితే ఇక్కడ మీ థింకింగ్ అయితే కనిపిస్తుంది. అయితే ఇక్కడ మీ పర్సన్ ప్రజెంట్ వాళ్ళ థింకింగ్ ఎలా ఉంది అని అంటే, నేను ఏదైనా ఒక స్టెప్ తీసుకుంటే రిస్క్ లో పడతానా అనేది అయితే ఆలోచిస్తున్నారు. నేను ఏదైనా ఏదో రిస్క్ తీసుకోవాలి అనే ఆలోచన అయితే ఉంది. మీ రిలేషన్ న్యూ బిగినింగ్ చేయాలి, ఒక న్యూ ఆఫర్తో మీ ముందుకు రావాలి, మళ్ళా కొత్తగా రీస్టార్ట్ చేయాలి రిలేషన్ అయితే అనేది అయితే మీ పర్సన్ ఆలోచన అయితే ఉంది. ఒక స్టెప్ తీసుకోవాలి అనేది అయితే ఆలోచిస్తున్నారు. కానీ వీళ్ళకి లోపల ఉంది, నేను ఏదైనా రిస్క్ తీసుకుంటున్నానా అనే విధంగా ఇక్కడ వీళ్ళు ఒక బ్లైండ్గా ఆలోచిస్తున్నానా అనే విధంగా కూడా వీళ్ళ మనసులో థింకింగ్ అయితే కనిపిస్తుంది. నెగిటివ్ థాట్స్ అయితే ఎక్కువ ఉన్నాయి వీళ్ళకి. నెగిటివ్ థాట్స్ తోటి అండ్ ఇక్కడ ఎంతసేపు గతాన్ని తవ్వుకుంటూ ఆ గతం గురించి ఆలోచిస్తూ మీ సైడు ఒక స్టెప్ తీసుకోలేకపోవడము, ఇప్పటికిప్పుడు నిర్ణయం తీసుకోవాలి అనుకోవడము, మీరు కావాలి అనిపించడము, బాధపడ్డము అయితే జరుగుతుంది. కానీ వీళ్ళని ఎవరో కంట్రోల్ చేస్తున్నారు. సో అలా కంట్రోలింగ్ ఎనర్జీలో ఉండి ఇక్కడ ఆ తన చుట్టూ ఉన్న పరిస్థితుల వల్ల ఇక్కడ మిమ్మల్ని మీట్ అవ్వలేకపోవడానికి కారణం తలుచుకుంటూ ఇక్కడ మీ పర్సన్ బాధపడడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ మీ సైడ్ ప్రేమ ఉన్నా కానీ సో ఆ ప్రేమ గురించి ఆ ఇది ముందుకు ఎలా వెళ్తుంది, ఎలా తీసుకెళ్ళగలను, నా చుట్టూ ఉన్న సమస్యలు నాకు ఇలా ఉన్నాయి అనే విధంగా ఇక్కడ వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకుంటున్నారు. ఇక్కడ మీ మీద చిరాకు పడుతున్నారు, గొడవలు వేస్తున్నారు, మానసికంగా ఇబ్బంది పెడుతున్నారు. ఒకవేళ ఇక్కడే అంటే మీరు ఒకే చోట ఉన్నా కానీ, మీ పర్సన్ మీరు ఒకే చోట ఉన్నా కానీ ఇక్కడ మీ మధ్య ఒక గొడవలు జరగడము, ఆ చీటికి మాటికి ఆ మీ మీద చిరాకులు పరాకులు పడడం అయితే ఇక్కడ కనిపిస్తుంది. అంటే వీళ్ళేంటి అంటే ఆ ఆ విధంగా మిమ్మల్ని టార్చర్ పెట్టడం కూడా జరుగుతుంది. అంటే ఇక్కడ మీరు ఏం కోరుకుంటున్నారు, ఒక ప్రేమ అనేది మీరు కోరుకుంటున్నారు, కాసేపు ఒక టైం కావాలనేది అయితే కోరుకుంటున్నారు. కానీ ఇక్కడ మీకు ఆ టైం అనేది వాళ్ళైతే ఇవ్వట్లేదు. మిమ్మల్ని ఆ ఒక మిమ్మల్ని ఏడిపించడము, బాధ బాధ పెట్టడము అయితే జరుగుతుంది. ఎందుకు అని అంటే నెగిటివ్ థాట్స్ అనేది మీ పర్సన్కి చాలా ఉన్నాయి. వీళ్ళు ఎవరికో అడిక్ట్ అయ్యారు. సో అది థర్డ్ పార్టీ సిచ్యువేషనా లేకపోతే ఏదైనా కావచ్చు, ఒక అడిక్షన్స్ అనేది అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి. సో ఆ అడిక్షన్స్ వల్ల వీళ్ళు మిమ్మల్ని వాళ్ళు ఇబ్బంది పడుతూ ఇక్కడ మిమ్మల్ని కూడా బాధ పెడుతున్నారు అండ్ మిమ్మల్ని ఒక స్ట్రక్ పొజిషన్లో పెడుతున్నారు. ఇక్కడ మీరు కావాలనేది అయితే అనిపిస్తుంది. మీ రిలేషన్ గుర్తుకు చేసుకోవడం అయితే గుర్తుకు చేసుకుంటున్నారు. కానీ ఒక ఈ రిలేషన్ ముందుకు తీసుకెళ్ళడానికి వీళ్ళు ఏంటి అంటే ఒక క్రాసింగ్ లో ఉన్నట్లయితే కనిపిస్తుంది. ఇది ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ అయినా ఉండొచ్చు. సో వీళ్ళు ఏంటి అంటే ఇటు మీరు కావాలి అండ్ అటు థర్డ్ పర్సన్ కావాలి. సో ఇది మ్యారేజ్ అయిన వాళ్ళైనా లేదంటే ఇది ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ అయినా ఏదైనా కావచ్చు. వీళ్ళ సిచ్యువేషన్ ఏంటి అంటే ఇక్కడ మిమ్మల్ని ఏడిపి ఏడిపిస్తున్నారు, థర్డ్ పర్సన్ మాటలు వినేసి ఇక్కడ మిమ్మల్ని ఏడిపి ఏడిపిస్తున్నారు, స్ట్రక్ పొజిషన్ లో పెడుతున్నారు. ఆ ఇక్కడ మీరు చాలా భావోద్వేగం అయితే అవుతున్నారు. వాళ్ళు ఏంటంటే మీ సైడ్ ఇటా అటా తేల్చుకోలేని సిచ్యువేషన్ లో, మీ పట్ల యాక్షన్ తీసుకోలేని సిచ్యువేషన్ లో వీళ్ళు ఉన్నట్లు కనిపిస్తుంది. సో ఇక్కడ ఏదైనా అడుగుతుంటే ఇంకా ఎక్కువ గొడవలు, ఎక్కువ యుద్ధాలు జరగడం కూడా అవ్వచ్చు. ఎందుకు అని అంటే నా మాటే నెగ్గాలి అన్నంత ఆ ఫీలింగ్ మీ మీ పర్సన్లో అయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. దీన్ని నేను కవర్ చేస్తాను, ఇది నెగిటివ్ ఎనర్జీ. సో అలా అయితే మీ పర్సన్ సిచ్యువేషన్ అయితే ఉంది. కానీ మరికొంతమంది ఎలా ఉన్నారు అని అంటే ఎక్కడైతే ఉంటున్నారో అక్కడ వాళ్ళు ఒక గ్రోత్ తెచ్చుకోవాలి అనే విధంగా చేస్తున్నట్లు ఒక స్ట్రక్ పొజిషన్ కనిపిస్తుంది.
ఇక్కడ మిమ్మల్ని పెడుతున్నట్లయితే.
అండ్ వాళ్ళ ఫ్యూచర్ వాళ్లకు ముఖ్యం లాగా అనేది అయితే కనిపిస్తుంది. ఇక్కడ వాళ్ళేదో సాధించాలి, నేనేదో సాధించుకోవాలి, ఆ నాకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి అండ్ ఒక స్టెబిలిటీ తెచ్చుకోవాలి, నాకు మనీ ప్రాబ్లమ్స్ ఉన్నాయని కావచ్చు, లేకపోతే నేను వర్క్ బిజీలో ఉన్నానని కావచ్చు. సో ఆ విధంగా అయితే వీళ్ళు ఉంటున్నారు. నేను ఒక స్టేబుల్గా అంటే ఒక నేను ఒక స్టేబుల్ అవ్వాలి, ఒక స్టెబిలిటీ తెచ్చుకోవాలి, నేను ఒక గ్రోత్ తెచ్చుకోవాలి, నా లైఫ్లో నేను ఒక సక్సెస్ సాధించాలి అనే విధంగా మీ పర్సన్ ఆలోచించడం అయితే జరుగుతుంది. కానీ ఎక్కడైతే ఉంటున్నారో ఒక ఫ్యామిలీకి భయపడి, రిలేషన్షిప్లో ఫ్యామిలీకి భయపడి ఇక్కడ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు. ఎక్కడైతే ఉంటున్నారో అక్కడ మర్చిపోలేకుండా ఉన్నారు. వాళ్ళు మేనిఫెస్ట్ చేయడం అయితే జరుగుతుంది. కానీ కొంతకాలం వెయిట్ చేద్దాము అని కూడా మీకు చెప్తూ ఉండొచ్చు. ఒకవేళ ఇక్కడ మ్యారేజ్ చేసుకుంటానని చెప్పి కమిట్మెంట్ అయ్యి కూడా సో ఇటా అటా తేల్చుకోలేని సిచ్యువేషన్లో ఫ్యామిలీకి భయపడి ఆ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ ఉంటే కూడా ఇక్కడ వాళ్ళకి మ్యారేజ్ చేసుకోవాలి అనేది అయితే కనిపిస్తుంది. ఇక్కడ నాకు ఇక్కడ మ్యారేజ్ కావాలి, మ్యారేజ్ చేసుకోవాలి మిమ్మల్ని అనేది అయితే ఉంది. కానీ బ్యాలెన్స్ చేస్తున్నారు. ఇక్కడ మీ ఇక్కడ వీళ్ళ ఆ వీళ్ళు ఎంత ఓపికగా ఉన్నారు అని అంటే సో ఆ ఓపిక మీరు భరించలేకపోతున్నారు, మీరు టెన్షన్ పడుతున్నారు. సో మీరు పదే పదే వాళ్ళకి మెసేజ్లు చేస్తున్నారు, కాల్స్ చేస్తున్నారు, కానీ వాళ్ళు మీకు లిఫ్ట్ చేయట్లేదు. కానీ ఏమున్నది చెప్పట్లేదు. ఒకవేళ లిఫ్ట్ చేసినా కానీ ఆ నాకు ఇప్పుడు నా పరిస్థితి సరిలేదు, నన్ను మర్చిపో అని చెప్తూ ఉండొచ్చు, లేదంటే కొంతకాలం వెయిట్ చేయని చెప్తూ ఉండొచ్చు మీ పర్సన్. సో ఇక్కడ మీరు పేషెన్స్ తోటి ఉండాలి. అండ్ మీరు అలా పేషెన్స్ తోటి ఉన్నారంటే మీ రిలేషన్ ఒక బ్యాలెన్స్ అనేది అవుతుంది అనేది అయితే ఇక్కడ కనిపిస్తుంది. అండ్ వీళ్ళు ఏంటి అని అంటే వీళ్ళకి చాలా కన్ఫ్యూజన్స్, భయాలు అయితే ఉన్నాయన్నమాట. మీ ఇద్దరి మధ్య ఈగో క్లాషెస్ అనేది అయితే జరిగాయి. సో ఆ విధంగా మీ ఇద్దరి మధ్య ఒక అండర్స్టాండింగ్ అనేది లేక ఇక్కడ ఆ మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే మీ పర్సన్కు ఉంది. వీళ్ళ సిచ్యువేషన్ ఏంటి అంటే అంతా బాగానే ఉంటారు, అందరి దగ్గర బాగానే ఉంటారు, మీ దగ్గరకు వచ్చేటప్పటికి గొడవలు పడ్డము, చిరాకులు పడ్డము అయితే జరుగుతుంది. ఎందుకు అని అంటే నా మాటే నెగ్గాలి, నేను చెప్పినట్లే ఉండాలి, నాకు నాకు తగ్గట్టుగానే మీరు ఉండాలి అనేది అయితే మీ పర్సన్ మెంటాలిటీ. మీరేంటి అని అంటే ఎంతకాలం అని పడతాము, ఎంతకాలం అని ఇలాంటి ఇబ్బందులు ఫేస్ చేస్తాము అనేది అయితే ఇక్కడ కనిపిస్తుంది. సో ఇక్కడ వీళ్ళేదో సాధించాలి అనే విధంగా తపన, అంటే ఇది ఒక పొలిటికల్గా నేను ఒక స్టెబిలిటీ తెచ్చుకోవాలనేది అయితే ఉండొచ్చు, లేదంటే ఆ ఏదైతే జాబ్లో ఉంటున్నారో అక్కడ నాకు ఒక గ్రోత్ కావాలి, నేను ఒక నేమ్ అండ్ ఫేమ్ తెచ్చుకోవాలి అనే విధంగా కూడా ఇక్కడ ఆ బయటకంతా తీసుకొచ్చి ఇక్కడ మీ మధ్య కూడా గొడవలు జరుగుతూ ఉన్నట్లయితే కనిపిస్తుంది. మీకు ఓపిక నశిస్తుంది, వీళ్ళు చేసే చేష్టలు మీకు నచ్చట్లేదు. సో ఇక్కడ వైఫ్ అండ్ హస్బెండ్ అయితే కూడా సో ఇద్దరి మధ్య గొడవలు జరగడము, ఇది ఆ ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ అయినా కానీ ఇద్దరి మధ్య గొడవలు జరగడము, ఈగో క్లాషెస్ అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి. సో ఈ ఈగోతోటే మీ పర్సన్ ఈ రిలేషన్లో మీకు ఒక కమిట్మెంట్ ఇవ్వడానికి అండ్ చుట్టూ ఉన్న సొసైటీ గురించి ఆలోచించడము, తన చుట్టూ ఉన్న వాళ్ళ గురించి చూసుకోవాలి అనుకోవడము, ఇక్కడ మీకు ఎక్కువ ఇంపార్టెంట్ అనేది ఇవ్వలేకపోవడము, తనకు అవసరం వచ్చినప్పుడు మీతో మాట్లాడడము, లేకపోతే ఆ మిమ్మల్ని ఇగ్నోర్ చేయడము అయితే ఇక్కడ జరుగుతుంది. సో వాళ్ళేదో వీళ్ళు వీళ్ళకి నెగిటివ్ థాట్స్ అనేది అయితే చాలా ఉంటాయన్నమాట. సో ఆ నెగిటివ్ తోటే వీళ్ళ ఎనర్జీ ఎలా ఉంది అని అంటే నేనేదో సాధించాలి అనే తపన వీళ్ళకి ఎక్కువైతే ఉంది. వీళ్ళు ఒక గవర్నమెంట్ రిలేటెడ్ పోస్ట్లో ఏదైనా ఉండొచ్చు, గవర్నమెంట్ జాబ్ ఒక అథారిటీ పోస్ట్లో ఉండొచ్చు, సో ఒక పొలిటికల్గా ఉండొచ్చు, ఒక హీలర్ అయి ఉండొచ్చు, ఒక జడ్జి లాంటి వ్యక్తి అయి ఉండొచ్చు. సో వీళ్ళు ఏంటి అని అంటే నలుగురు గురించి కూడా ఆలోచించి ఒక సొసైటీ గురించి కూడా ఆలోచిస్తూ ఇక్కడ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నట్లయితే ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ మీరేంటి అని అంటే మీరు ఓపిక నశించి ఇక్కడ మీరు కూడా ఆ ఇండిపెండెంట్గా ఉండాలనుకుంటున్నారు, ఒక స్ట్రాంగ్గా ఉండాలనుకుంటున్నారు. భరి భరించినన్ని రోజులు భరించాను, ఇక నాలో ఓపిక లేదు, నాలో ఆ ఒక సహనం అనేది కోల్పోయాను అనే విధంగా నేను నాకు నేను ప్రాక్టికల్గా ఉండాలి, నాకు నేను ఏదో సం సంపాదించుకోవాలి అన్నట్లు మీరు కూడా ఇక్కడ ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేస్తూ ఉండొచ్చు. సో ఏదైనా మీరు గ్రోత్ అనేది తెచ్చుకుంటున్నారు అండ్ మీలో కూడా చాలా మార్పులు అనేది వచ్చాయి. ఇక్కడ అది ఎలాంటి మార్పులు అని అంటే ముందు కంటే ఎంత అంటే ఒక ఇన్నోసెన్స్గా ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో సో చాలా ప్రాక్టికాలిటీలోకి అయితే వచ్చారు, చాలా ధైర్యంగా ఉండగలుగుతున్నారు. ముందు కంటే కూడా ఇక్కడ చాలా ధైర్యంగా నేను ఉండగలను అనేది అయితే ఇక్కడ మీ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. సో ఇక్కడ ఇద్దరి మధ్య కూడా మీ పర్సన్ ఒక ఈగో తోటి ఇక్కడ మీరు ప్రాక్టికల్గా ఉండడం గమనించి ఇక్కడ మీతో గొడవలు వేయడం కూడా జరుగుతుంది. అంటే ముందులాగా లేరు, ఒక గూఢచర్యం అనేది వీళ్ళు చేస్తున్నట్లు కనిపిస్తుంది. అంటే ఇంకా వాళ్ళు కాకుండా మీ లైఫ్లో ఇంకెవరైనా ఉన్నారా, ఎందుకు దూరం పెడుతున్నారు వీళ్ళు అనేది అయితే మీ పర్సన్ ఆలోచన అయితే ఉంది. వీళ్ళు యాక్షన్ తీసుకుంటారా అంటే ఇక్కడ కొంతమందికి యాక్షన్ అయితే కనిపిస్తుంది. కొంతమంది సిచ్యువేషన్ ఎలా ఉంది అని అంటే ఇద్దరి మధ్య ఈగో క్లాషెస్ అయితే కనిపిస్తున్నాయి. ఒక ఐకమత్యం అనేది లేదు, ఒక అండర్స్టాండింగ్ అనేది లేదు ఇద్దరి మధ్య కూడా. సో ఆ విధంగా గొడవలు పడుతున్నారు. సో ఇక్కడ ఒకరు ఆ చాలా పేషెన్స్ తోటి వెయిట్ చేసి వెయిట్ చేసి నేను మోసపోయాను అనే విధంగా ఒకరు ఫీల్ అవుతుంటే, ఒకరు గిల్టీ ఫీలింగ్, నిన్ను మోసం చేశాను అనే విధంగా ఒక గిల్టీనెస్ అయితే ఇక్కడ కనిపిస్తుంది మీ పర్సన్లో. సో ఇది ఇప్పుడు కాకపోయినా కొంతకాలానికి మీకు ఒక ట్రాన్స్ఫర్మేషన్ అయితే అవుతుంది. ప్రజెంట్ ఇలా గొడవలు గొడవలతోటి ఉన్న మీ రిలేషన్ ఏంటి అని అంటే వీళ్ళే ఒక గిల్టీనెస్ అయితే ఉంది, మీ పట్ల ఒక తప్పు చేశాను అనే ఫీలింగ్ అయితే వీళ్లకు ఉంది. సో ఇక్కడ మోసం చేశాను అనే విధంగా ఇక్కడ మీ పర్సన్ ఒక గిల్టీనెస్ వాళ్ళకైతే ఉంది. వాళ్ళు ఏ విధంగా అయితే మిమ్మల్ని హింసించారో, బాధ పెట్టారో, సో ప్రజెంట్ వాళ్ళు ఒక లోన్లీనెస్తో ఫీల్ అవుతున్నారు. ఒక వాళ్ళు చేస్తున్న ఒంటరి ప్రయాణంలో వాళ్ళు చేసిన తప్పులు ఏవైతే ఉన్నాయో వాళ్ళని వాళ్ళు విశ్లేషించుకుంటున్నారన్నమాట. నేను ఎక్కడ తప్పు చేశాను, ఎక్కడ మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను, ఎక్కడ మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం వల్ల మీరు ఇక్కడ ఎలా స్ట్రాంగ్ అయ్యారు, మీరు ఇక్కడ ఎలా ఎదురు తిరుగుతున్నారు అనేది అయితే వీళ్ళకి ఆశ్చర్యం వేస్తుంది. సో అలా కూడా కొంతమంది ఆలోచించడం అయితే ఇక్కడ కనిపిస్తుంది. సో వీళ్ళు ఫాస్ట్లో నాకు నచ్చినట్లుగానే ఉంటాను, నా ఇష్ట ప్రకారమే నేను ఉంటాను అన్నట్లు ఇక్కడ మిమ్మల్ని యూస్ చేసుకొని కూడా ఎక్కడైతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందో సో అక్కడ వాళ్ళకి హెల్పింగ్ చేయడము, అక్కడ వాళ్ళ దగ్గర మంచి పేరు తెచ్చుకోవడం అయితే జరిగిందన్నమాట. సో ప్రజెంట్ కూడా జరుగుతూనే ఉండొచ్చు కొంతమందికి. సో కొంతమంది ఇక్కడ యూనివర్స్ మీకు చెప్పే సమాధానం ఏంటి అంటే కొంచెం పేషెన్స్ తోటి ఉండాలి. ఇక్కడ కొంతమందికి అయితే న్యూ బిగి న్యూ బిగినింగ్స్ అయితే కనిపిస్తున్నాయి, కొంతమందికి టైం అయితే పడుతుంది. ఓకేనా? నేనైతే టైం చూస్తాను, మీకు న్యూ బిగినింగ్స్ ఎప్పుడున్నాయి అనేది అయితే టైం చూస్తాను. ప్లీజ్ యూనివర్స్, చూసే మా వ్యూవర్స్కి వీళ్ళ పర్సన్ తోటి ఎప్పుడు రీయూనియన్స్ ఉన్నాయి, వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ తోటి రీయూనియన్స్ ఎప్పుడు, ఒక టైం పీరియడ్ చూపించండి. చూసే మా వ్యూవర్స్కి వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ తోటి రీయూనియన్ ఎప్పుడు ప్లీజ్ చూపించండి. అండ్ ఇక్కడ ప్రేమను కోరుకుంటున్నారు ఒకరు, ఒకరు చాలా మీరు చాలా ఎమోషనల్ అవుతున్నారు, ఎప్పుడెప్పుడు వస్తారా అనే ఎదురు చూస్తున్నారు. ఇక్కడ మీరే మాట మాటకి వాళ్ళతో మాట్లాడాలని ప్రయత్నిస్తున్నారు. అండ్ మీ సైడ్ నుంచి మీ పర్సన్ ఒక యాక్షన్ అయితే లేదు. సో ఇక్కడ డివైన్ మీకు ఒక ట్రాన్స్ఫర్మేషన్ అయితే అవుతుంది, మీరు వెయిట్ చేయాలి అనేది అయితే ఇక్కడ యూనివర్స్ మెసేజ్ అయితే వస్తుంది. అండ్ మీలో ఎవరికైనా కొంతమందికి మీ పర్సన్ హెల్త్ కూడా బాగాలేకుండా ఉండుండొచ్చు. సో హెల్త్ సిక్ అయినట్టు కూడా కనిపిస్తుంది ఇక్కడ. ఆ విధంగా కూడా ఇక్కడ మీ సైడ్ యాక్షన్ తీసుకోలేకపోతున్నారు అనేది అయితే కనిపిస్తుంది. ఎందుకు అంటే అడిక్షన్స్ అనేది ఎక్కువ అలవాటు పడ్డారు మీ పర్సన్. ఆ అడిక్షన్స్ వల్ల ఇక్కడ హెల్త్ సిక్ అవ్వడం అయితే కనిపిస్తుంది. అండ్ స్ట్రెస్ కూడా కనిపిస్తుంది మీ పర్సన్లో. సో ఆ విధంగా కూడా వీళ్ళకి హెల్త్ సిక్ అయినట్టు కనిపిస్తుంది. ప్లీజ్ యూనివర్స్, చూసే మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్ తోటి రీయూనియన్ ఎప్పుడు, చూసే మా వ్యూవర్స్కి వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ తోటి రీయూనియన్ ఎప్పుడు, వీళ్ళకి వాళ్ళకి రీయూనియన్ ఎప్పుడు, ఒక టైం పీరియడ్ చూపించండి. చూసే మా వ్యూవర్స్కి వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ తోటి రీయూనియన్ ఒక టైం పీరియడ్ చూపించండి. Please universe, please divine master, please spirit and angels. చూసే మా వ్యూవర్స్కి వాళ్ళ మనసులో ఉన్న వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ తోటి రీయూనియన్ ఒక టైం పీరియడ్ చూపించండి. చెప్పాను కదా, మీకు ఒక ట్రాన్స్ఫర్మేషన్ అయితే అవుతుంది. ఏదైతే ఇప్పుడు ఎండ్ అయిన సిచ్యువేషన్ ఏదైతే ఉందో ఇది మళ్ళీ రీబర్త్ అయితే అవుతుంది. నేను మూడు కార్డ్స్ అయితే తీస్తాను. ఇక్కడ కొంతమంది ఓపికతో ఉండాల్సిన సమయం అయితే కనిపిస్తుంది. సో ఇక్కడ కొంతమందికి థర్టీన్ నెంబర్ కనిపిస్తుంది. కొంతమందికి పదమూడు వారాలు కానీ పదమూడు నెలలు కానీ పట్టొచ్చు. కొంతమందికి ఫైవ్ వీక్స్ కానీ ఫైవ్ మంత్స్ కానీ పట్టొచ్చు. కొంతమందికి ఫోర్ వీక్స్ కానీ ఫోర్ మంత్స్ కానీ పట్టొచ్చు. సో చాలా గొడవలు గొడవలు ఈగో క్లాషెస్ అయితే ఉన్నాయి. అవి క్లియర్ అవ్వాలి. వాళ్ళ మనసులో ఉన్న నెగిటివ్ థాట్స్ అనేది అవి క్లియర్ అయ్యి వాళ్ళు మీ సైడ్ ఒక యాక్షన్ అయితే తీసుకోవాలి. ఇక్కడ కొంచెము ఓపిక్గా ఉండాలి అనేది అయితే ఒక ట్రాన్స్ఫర్మేషన్ అయితే అవుతుంది అనేది అయితే కనిపిస్తుంది. ఏదైతే ఎండ్ అయిన రిలేషన్ సో మళ్ళీ రీబర్త్ అవుతుంది, ఇది ఇంతటితో ఆగదు అనేది అయితే ఇక్కడ కనిపిస్తుంది. సో ఇదండి వాళ్ళ రీడింగ్. ఈ రీడింగ్ మీకు ఎంతవరకు రిజనేట్ అయింది అనేది కూడా నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. నేనైతే మరో రీడింగ్తో మీ ముందు ఉంటాను. అండ్ బాధపడుతున్న వాళ్ళు బాధపడద్దు, హీల్ అవ్వండి. మీరు హీల్ అయ్యి మీ చుట్టూ ఉన్న వాళ్ళని, ఆల్రెడీ చాలామంది హీల్ అయ్యారు, హీల్ అవుతున్నట్లు నాకు కనిపిస్తుంది మెసేజ్లో. సో హీల్ అయిన అలా హీల్ అయిన వాళ్ళు స్ట్రాంగ్గా ఉంటున్నారు, అలానే ఉండాలి కూడా. మీరు ఎప్పుడైతే ఇక్కడ మీరు ఒంటరి పోరాటం చేస్తూ మీరు వాళ్ళని ఇగ్నోర్ చేస్తూ మీ పాటికి మీరు మీ ఒక సింగిల్గానే ఎప్పుడైతే లైఫ్ లీడ్ చేస్తారో అప్పుడే అది వాళ్ళకి ఆశ్చర్యం అవుతుంది. సో ఆ విధంగానే మీరు మీ పర్సన్ని దెబ్బ కొట్టాలి. సో ఇది అండి వాళ్ళ రీడింగ్ అయితే. కొంచెం హీల్ అవ్వండి, స్ట్రాంగ్గా ఉండడానికి ప్రయత్నించండి. ఓకేనా? ఓకే, బాయ్ అండి. Thank you.